అందరికీ నమస్కారం. తెలుగు సాహిత్యంలో దండకాలు తొలి దండకము ఏది అన్న దానికి సమాధానంగా తొలి దండకాన్ని ఆంధ్రకవి నన్నయ్య భట్టారకర వారు రాశారు. అర్జునుని పాత్ర కోసం మహాభారతం రాసేటప్పుడు ఆయన పాశుపతాస్త్రం కోసం శివుని పాత్రని దండకంగా మార్చి శివ శివుణ్ణి వేడుకొండాన్ని దండకంగా మార్చి ప్రక్రియ కొత్త ప్రక్రియ చూపించారు. దేవతా స్తోత్రాల నుండి దండకాలు కూడా రచించారు. సంస్కృతంలో దండకాలు ఛందోబద్ధంగా ఉంటాయి కానీ ఆ శైలిని తెలుగు కవులు అమలుపరచలేదు. దండకాలు ఏంటి జిజ్ఞాసను శక్తి వర్ణన నిదర్శనం, జిజ్ఞాసకు శక్తి నిదర్శనం. ఎందుకంటే పిల్లల ద్వారా భజన, జిజ్ఞాస, ఆసక్తి, భక్తి ప్రపత్తులు పెంచడానికి బాగా ఉపయోగపడ్డాయి. మొదటిది శివ దండకం అయితే రెండవది ఆంజనేయ దండకం అనేటువంటి చెప్పుకోదగ్గది.